Hi friends, welcome to my YouTube channel. నేను మీ Myra. అదే నీవు అదే నేను పార్ట్ ఫోర్టీన్. ఒకరోజు అక్బర్ షాపు నుంచి ఇంటికి తిరిగి వస్తూ ఉండగా అడ్డు అదుపు లేకుండా అడ్డదిడ్డంగా రోడ్డు మీద వస్తున్న లారీ నుంచి బరువైన స్కూల్ బ్యాగ్తో రోడ్డు దాటుతున్న ఒక చిన్న పాపని రక్షించడంతో బాగా గాయపడి హాస్పిటల్లో మరణించాడు. కావేరి తెలుసుకుని హాస్పిటల్కి వెళ్లేసరికే అక్బర్ చనిపోయాడు. అప్పటికి ఆలంకి ఐదేళ్లు మాత్రమే. కొడుకే లేనప్పుడు ఇక వాడి సంతతి మాత్రం మాకెందుకు అనుకుని పూర్తిగా వదిలేశారు కావేరిని అత్తింటి వాళ్ళు. అక్బర్ పెద్దగా దాచింది ఏమీ లేకపోవడంతో కొద్ది రోజులు బాధలో గడిపేసినా వాస్తవాన్ని అర్థం చేసుకుని తనను అందుకేనేమో చదివించాడు భర్త అని తన సర్టిఫికేట్స్ని బయటికి తీసి ఇంగ్లీష్ ప్రొఫెసర్గా జాబు సంపాదించింది కావేరి. అప్పటినుంచి తల్లి కొడుకు ఇద్దరూ ఒకరంటే ఒకరికి ప్రాణంగా ఎప్పుడూ ఒకరిని ఒకరు వదలకుండా ఉంటారు ఆలం కావేరి. అప్పుడప్పుడు భర్తకి ఇష్టమైన పేరు కాబట్టి ఆలం అని పిలిచినా ఎక్కువగా తపస్వి అనే అంటుంది కావేరి. ఆలం పెద్దయ్యేసరికి నెమ్మదిగా క్రికెట్ వైపు మొగ్గు చూపడంతో తన ప్రమేయం లేకుండానే జీవితంలో ఒక్కొక్క మెట్టు పైకి ఎదిగి రంజీ మ్యాచ్లో బాగా ఆడి బీసీసీఐ దృష్టిలో పడ్డాడు. ఇదండి మన హీరోల పరిస్థితి. ఇక మన హీరోయిన్ ఏం చేస్తోందో చూద్దామా? హాస్పిటల్కి చేరుకున్న పర్ణిక డైరెక్ట్గా పాటియాలా రూమ్కి వెళ్ళింది. గుడ్ మార్నింగ్ డాక్టర్ అని విష్ చేసింది. గుడ్ మార్నింగ్ యంగ్ లేడీ, నీ క్వార్టర్ నచ్చిందా అని అడిగాడు ప్లెజెంట్గా. ఓకే ఫైన్ సార్ అంది పర్ణిక. ఏం తిన్నావు అని అడిగాడు. చెప్పటానికి మొహమాటపడి సైలెంట్గా ఊరుకుంది. ఏం తినలేదు కదా, నాకు అర్థమైంది. ఫస్ట్ క్యాంటీన్కి వెళ్ళి టిఫిన్ చేయి, డాక్టర్ ఎప్పుడు పేషెంట్ కాకూడదు అన్నాడు నవ్వుతూ. ఈ రోజు నుంచి నీకు షిఫ్ట్ డ్యూటీలు కూడా ఉంటాయి, గాట్ it అన్నాడు. ఓకే సార్ అని అన్నిటికీ ఒప్పుకుంది పర్ణిక. వీక్లీ చార్ట్ని పర్ణిక చేతిలో పెట్టాడు. ఈ రోజు నుంచి ఈ చార్ట్ని ఫాలో అయిపో, ఏదైనా డౌట్ వస్తే నా దగ్గరికి రావచ్చు, లేదంటే అవసరం ఉండదు అన్నాడు. It's okay sir అని చార్ట్ పట్టుకుని వెనుతిరిగింది. ఎక్సైట్మెంట్ కొలది బిఫోర్గా వచ్చేసావు కదా, వెళ్ళి టిఫిన్ చేసి అప్పుడు డ్యూటీలో జాయిన్ అయిపో అన్నాడు వెనక నుంచే. నవ్వుకుంటూ బయటకు వచ్చేసింది పర్ణిక. పక్కనే ఉన్న క్యాంటీన్కి వెళ్ళి టిఫిన్ చేసి వచ్చేసరికి నిన్నటి రోజు చూసిన సిస్టర్ తన కోసం ఎదురుగా వెయిట్ చేస్తూ ఉంది. పర్ణికను చూసి గుడ్ మార్నింగ్ మేడం, నా పేరు మరియా, ఈ రోజు నుంచి నేను మీకు అసిస్ట్ చేస్తా, రండి మీ రూమ్ చూపిస్తాను అని తన వెంట తీసుకువెళ్ళింది. వీక్లీ ట్వైస్ మీకు ఓపీ ఉంటుంది డాక్టర్, మిగిలిన టైం అంతా మీరు ఈ రూమ్లోనే స్పెండ్ చేయొచ్చు, ఇక్కడి నుంచే మీరు పేషెంట్స్ని చూడొచ్చు అని చెప్పి రూమ్ అంతా క్లీన్ అండ్ నీట్గా సర్దేసింది. టేబుల్ అంతా క్లీన్ చేసి ఎక్కడివి అక్కడ సెట్ చేసింది ఫాస్ట్గా. పక్కనే నైట్ డ్యూటీస్ చేసేటప్పుడు రిలాక్స్ అవ్వటానికి వీలుగా చిన్న రూమ్ అటాచ్డ్ బాత్రూమ్తో కలిపి ఉంది. సింగిల్ బెడ్ మీద ఉన్న బ్లాంకెట్ తీసేసి నీట్గా వేరే బ్లాంకెట్ వేసింది. డాక్టర్, మీకు నైట్ షిఫ్ట్లో ఇక్కడ రిలాక్స్ అవ్వచ్చు అని చెప్పింది నవ్వుతూ. మరియా నవ్వు స్నేహపూర్వకంగా ఉండటంతో పర్ణిక కూడా స్నేహంగా చిన్న స్మైల్ ఇచ్చింది.
మరియా అలా చూస్తూ ఉండిపోయింది. అలా చూస్తున్నారేం మరియా అని అడిగింది పర్ణిక. మీ నవ్వు చాలా బాగుంది డాక్టర్ అంది మనస్ఫూర్తిగా. Thank you Maria అంది పర్ణిక. ఓపీ టైం కావడంతో పర్ణికతో పాటు మరియా కూడా వెంట వెళ్ళింది. ఇక రెండు టీమ్స్ ప్రాక్టీస్ మ్యాచ్ ఆడటానికి గ్రౌండ్కి వెళ్లారు ఫుల్ సెక్యూరిటీతో. చాలాసేపు మ్యాచ్ ఆడిన తర్వాత బౌలర్ వేసిన బాల్ ఫేస్ చేసే టైంకి అనుకోకుండా బ్యాటింగ్ పొజిషన్లో ఉన్న అభిజిత్ నుదుటికి తగిలింది. అభిజిత్కి కళ్ల ముందు ఒక క్షణం పాటు ఏం జరిగిందో అర్థం కాలేదు. కళ్ళు తిరిగి వెంటనే కింద పడిపోయాడు. అయ్యో అనుకుంటూ అందరూ చుట్టూ మూగిపోయారు. వెంటనే సెక్యూరిటీ వచ్చి క్లియర్ చేసి అందరినీ జాగ్రత్తగా ముందు రెస్ట్ హౌస్కి పంపించేసింది. కొంతమంది సెక్యూరిటీని మాత్రం తీసుకుని ఆలంతో కలిసి అభిజిత్ని వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్లారు. అభిజిత్కి నుదుటికి గాయమైన సంగతి ఆర్మీ చీఫ్కి చేరవేసింది సెక్యూరిటీ. చీఫ్ వెంటనే డాక్టర్ పాటియాలకు కాల్ చేసి అభిజిత్ విషయంలో పర్సనల్ కేర్ తీసుకోమని చెప్పాడు. అదెలా కుదురుతుంది సార్, ఇక్కడ అవుట్ పేషెంట్స్ వచ్చిపోతూ ఉంటారు, లేనిపోని రిస్క్ ఎందుకు సార్, వాళ్ళతో డాక్టర్ ఉంటారు కదా, రాలేదా అని అడిగాడు పాటియాలా. అయినో మిస్టర్ పాటియాలా, వాళ్ళు వీళ్ళతో రాలేదు, రేపు బయలుదేరి వస్తున్నారు ఇక్కడికి, మ్యాచ్కి ఇంకా రెండు రోజులు టైం ఉంది కదా అన్నాడు చీఫ్. కానీ ఇక్కడ ఉండటం సెక్యూరిటీ ప్రాబ్లం సార్, అనవసరంగా లేనిపోని ఇష్యూస్ అవుతాయేమో అని డౌట్గా చెప్పాడు పాటియాలా. మిస్టర్ పాటియాలా, నాకు తెలుసు, ముందైతే ఫస్ట్ ఎయిడ్ చేయండి, ఏం చేయాలో తర్వాత చెప్తాను, నేను మీటింగ్లో ఉన్నాను, ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చి కలుస్తాను, జాగ్రత్త, నర్సుని అసిస్ట్ చేయొద్దు, మీరు పర్సనల్గా కేర్ తీసుకోండి అని మరొకసారి చెప్పి పెట్టేశాడు. చీఫ్ చెప్పింది విన్న తర్వాత ఈ పనికి పర్ణికే అయితేనే కరెక్ట్ అని అనుకున్నాడు పాటియాలా. వెంటనే మరొక డాక్టర్ని ఓపీకి పంపించి పర్ణికని తన రూమ్కి రమ్మని కాల్ చేశాడు. కాసేపటి క్రితమే తనని కలవాల్సిన అవసరం రాదన్నాడు కదా, ఇంతలోనే ఎందుకు కాల్ చేశాడో అనుకుంటూ వెంటనే పాటియాలా రూమ్కి చేరుకుంది పర్ణిక. సార్ ఎందుకు పిలిచారు అని అడిగింది. విషయం సింపుల్గా చెప్పి నువ్వే ట్రీట్ చేయాలి బేబీ అన్నాడు లేస్తూ. బట్ why sir, నేనే ఎందుకు, నాకంటే చాలామంది సీనియర్స్ ఉన్నారు కదా అంది. Don't argue baby, follow me అంటూ లేచి చకచకా బయటికి వచ్చేసరికే అభిజిత్ని తీసుకొని ఆలం కొంతమంది సెక్యూరిటీతో లోపలికి వస్తూ కనిపించారు. మిస్ పర్ణిక, వాళ్ళని మీ రూమ్లోనికి తీసుకువెళ్ళండి, బయట ట్రీట్ చేయొద్దు, సెక్యూరిటీ ప్రాబ్లం, మీకు చెప్పాను కదా అన్నాడు పాటియాల. క్రికెట్ టీం వచ్చిందంటే పర్ణిక ఎక్కువ ఆలోచించకుండా ఎవరికో దెబ్బ తగిలిందేమో అనుకుంది. కానీ అభిజిత్ని చూడగానే గుర్తుపట్టింది. మనసులోకి సంతోషం తెరలా వచ్చింది. అనుకోకుండానే పెదవులు చిరునవ్వుతో విచ్చుకున్నాయి. కానీ అది బయటికి కనిపించకుండా వెంటనే తన రూమ్ డోర్ ఓపెన్ చేసి లోపలికి తీసుకురమ్మని చెప్పింది. పర్ణికని అక్కడ చూడగానే మార్నింగ్ నేను చూసిన అమ్మాయి కదా, జీతును ట్రీట్ చేసిందంటే కాసేపు మళ్ళీ చూడొచ్చు అనుకున్నాడు మనసులోనే సంతోషంగా ఆలం. పర్ణిక రూంలో అభిజిత్ని బెడ్ మీద వేశారు. రూమ్ బయట సెక్యూరిటీ ఏం జరిగినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంది. ఆర్మీ చీఫ్ ఇంతలో హడావిడిగా వచ్చాడు. పాటియాలా రిసీవ్ చేసుకుని పర్ణిక గదిలోనికి తీసుకువచ్చాడు. అభిజిత్ సెన్స్లోనే ఉన్నాడు. ఆలంతో అభిజిత్తో ఆర్మీ చీఫ్ తనను తాను ఇంటర్వ్యూ చేసుకున్న ఇంట్రడ్యూస్ చేసుకున్నాడు.
అప్పటికే ఆర్మీ చీఫ్తో వీడియో కాల్లో ఉన్నాడు బీసీసీఐ డాక్టర్. అప్పటి వరకు పర్ణికని అభిజిత్ దగ్గరకు కూడా వెళ్ళనివ్వలేదు. ఒకవైపు పాటియాలా, మరొక వైపు ఆర్మీ చీఫ్ కాన్ఫరెన్స్ కాల్లో ఉన్న డాక్టర్ చెప్తున్న ప్రకారం పర్ణిక కాటన్ దగ్గర నుంచి ఇంజెక్షన్ వరకు ఆయన చెప్పినట్టే అభిజిత్కి ట్రీట్ చేసింది. క్రికెటర్స్ కోసం బీసీసీఐ ప్రత్యేక డాక్టర్లను అలాట్ చేస్తుంది. ఎవరికి నచ్చిన మెడిసిన్స్ వారు వేసుకోవటం, ఏ హాస్పిటల్కి కావాలంటే ఆ హాస్పిటల్కి వెళ్ళటం క్రికెటర్స్కి కుదరదు. Why because A doctor అయినా కరప్ట్ అయితే పొరపాటున డ్రగ్ ఇంజెక్ట్ చేస్తే అది వాళ్ళ కెరియర్ మీద తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తుంది. డోపింగ్ టెస్ట్ చేసినట్లయితే అందులో డ్రగ్ అడిక్ట్గా దొరికితే ఆ క్రికెటర్కి ఒక్కొక్కసారి బీసీఐ జీవితకాలం క్రికెట్ నుంచి దూరమయ్యేటట్టుగా శిక్ష విధించే అవకాశం ఉంటుంది. ఉదాహరణకి గతంలో ఇలాంటివి చాలామంది క్రికెటర్స్ ఫేస్ చేశారు. పర్ణికని చూసి ఈ అమ్మాయి ఆ అమ్మాయే కదూ అని పరీక్షగా చూశాడు అభిజిత్. శ్రద్ధగా అభిజిత్ని ట్రీట్ చేస్తున్న పర్ణికనే చూస్తున్నాడు ఆలం. శ్రద్ధగా బుద్ధిగా తనకు అప్పజెప్పిన పనిని పని చేస్తున్న పర్ణికను చూస్తే తెగ ముద్దొచ్చింది తపస్వికి. ట్రీట్మెంట్ పూర్తయిన తర్వాత it's over sir అంది పర్ణిక పాటియాలా వైపు తిరిగి. ఆలం ఒక్కడే అభిజిత్ దగ్గర ఉన్నాడు. మిగిలిన వాళ్ళంతా బయటకు వచ్చేశారు. పాటియాలా చాలా టెన్షన్గా ఉంది. అభిజిత్ని ఇక్కడే ఉంచితే ప్రాబ్లం అవుతుంది. వెంటనే తన క్వార్టర్కి షిఫ్ట్ చేసేద్దాం. ఈ అమ్మాయి డాక్టర్ పర్ణిక ఈరోజే కొత్తగా జాయిన్ అయింది అని పర్ణికను పరిచయం చేశాడు ఆర్మీ చీఫ్కి పాటియాలా. పర్ణిక అలవాటుగా నమస్తే సార్ అంటూ చేతులు జోడించింది. చిన్నగా తల ఊపి ఊరుకున్నాడు ఆర్మీ చీఫ్. డాక్టర్ పర్ణిక ఉండేది అభిజిత్ ఆపోజిట్ క్వార్టర్లోనే. రేపు డాక్టర్ వచ్చే వరకు పర్ణిక తనని ట్రీట్ చేస్తుంది సార్ అన్నాడు పాటియాలా. పాతవాళ్లు ఎంతోమంది ఉండగా ఈ అమ్మాయే ఎందుకు, what is the reason అని అడిగాడు ఆర్మీ చీఫ్. పర్ణిక నువ్వు వెళ్ళి ఓపీ చూసుకోమ్మా అని పంపించేశాడు పాటియాలా. ముందు రోజు పర్ణిక వచ్చిన వెంటనే ప్రెగ్నెంట్ లేడీని ట్రీట్ చేసిన విధానాన్ని అక్కడే ఉన్న సీసీ కెమెరాల్లో చూపించాడు పాటియాలా ఆర్మీ చీఫ్కి. Not only that sir, ఈ అమ్మాయి మేజర్ ముకుందాస్ నీస్ కూడా అన్నాడు. Oh okay good, it's okay. అయితే రేపు బీసీసీఐ డాక్టర్ వచ్చే వరకు తననే అక్కడికి వెళ్ళి అభిజిత్ని చూసుకోమనండి. ప్రజెంట్ అభిజిత్ని నాతో పాటు తీసుకువెళ్ళిపోతున్నాను అని చెప్పి మరొక పది నిమిషాల్లో అభిజిత్ని ఆలంని సెక్యూరిటీ వెంట రాగా ఆర్మీ చీఫ్ స్వయంగా క్వార్టర్లో దించి డాక్టర్ పర్ణిక వచ్చి ట్రీట్ చేస్తుంది రేపటి వరకు మిస్టర్ అభిజిత్ అని చెప్పి వెళ్ళిపోయాడు. తన అభిమాన క్రికెటర్ తన కళ్ళెదురుగానే వెళ్ళిపోతుంటే అయ్యో ఒక్క మాటైనా మాట్లాడలేకపోయాను అని ఫీల్ అయింది పర్ణిక. డ్యూటీ పూర్తి చేసుకుని పర్ణిక తన క్వార్టర్కి చేరుకుంది. అనుకోకుండా అభిజిత్ని ఇక్కడ చూడటం మనసుకి చాలా సంతోషంగా అనిపించింది. ఆ టైంలో అభిజిత్ని చూసి అక్కడ తన ఎక్స్ప్రెషన్ దాచుకోవడానికి బాగా ఇబ్బంది పడాల్సి వచ్చింది. కానీ జరిగిందంతా కళా నిజమా అన్నట్టుంది. మొదటిసారి ఇంట్లో చెప్పకుండా స్టేడియంకి వెళ్ళి జీతూ జీతూ అనే పేరుని కొన్ని వందల సార్లు ఆ ఒక్క రోజులో ఎన్నిసార్లు పలికిందో.
మ్యాచ్ చూడడం, అభిజిత్ దగ్గర నుంచి ఆటోగ్రాఫ్ తీసుకోవడం గుర్తొచ్చి నవ్వుకుంది. ఆ రోజు ఎంత ఫూలిష్గా ప్రవర్తించాను కదూ, ఇంటికి వచ్చి నాన్నతో ఎన్ని తిట్లు తిన్నానో ఏంటో. చిన్నతనంలో ప్ర చిన్నతనంలో ప్రతీదీ ఒక తీపి జ్ఞాపకమే. మర్నాడు కాలేజీకి వెళ్ళినప్పుడు జీతుని తన ఫ్రెండ్స్ పొగుడుతుంటే ఎంత జలసీగా అనిపించిందో. తను ఏదో నాకే సొంతమైనట్టు వాళ్ళ మీద రాకాసులా పడిపోయాను నోరేసుకుని. జీతూ మొహం చూస్తుంటే తనని గుర్తుపట్టినట్టే లేదు. అయినా ఎన్నో వేల మంది అభిమానులు, అందులో నేనెక్కడ గుర్తుంటాను? ఎన్నో రోజులు గడిచిపోయాయి కదా, రోజులేంటి సంవత్సరాలే గడిచిపోయాయి అనుకుంది. అందరూ ప్రపంచం చాలా విశాలమైనది అంటారు, కానీ కాదేమో. ఇంకా చెప్పాలంటే చాలా చిన్నదేమో. లేదంటే ఎక్కడో అగ్రహారంలో చదివిన నేను జీతూ మ్యాచ్ చూడటంతో గొడవ మొదలై అక్కడ నుంచి ఎక్కడో చదివి ఇంకెక్కడో ఉద్యోగాన్ని సంపాదించుకున్నాను. వింతగా నేనున్న దగ్గరికే జీతూ మ్యాచ్కి రావడం, దెబ్బ తగలటం, నా దగ్గరికే ట్రీట్మెంట్కి రావడం చిత్రంగా లేదు. భూమి గుండ్రంగా ఉంది కదా, చుట్టూ తిరిగి ఇక్కడికే చేరుకున్నాం ఇద్దరం. అనుకోకుండానే పెదవుల మీదకి చిన్న నవ్వు వచ్చింది పర్ణికకి. ఈవినింగ్ తన ఇంటికి వచ్చేస్తుండగా పాటియాలా మళ్ళీ తనను కలుసుకొని ఇంటికి వెళ్ళిన వెంటనే ఒకసారి, మళ్ళీ నైట్ లేట్ నైట్ ఒకసారి వెళ్ళి అభిజిత్ని చూసిరమ్మని ఆర్డర్గా చెప్పాల్సింది పోయి జస్ట్ స్మాల్ రిక్వెస్ట్ అంటూ అడగటం గుర్తొచ్చి నవ్వుకుంది. ఎందుకంటే అతను ఆర్డర్లా చెప్పినా తను ఒబే చేస్తుంది, కానీ ఎందుకు రిక్వెస్ట్లా చెప్పాడో అర్థం కాలేదు. క్వార్టర్కి తీసుకువచ్చేసిన తర్వాత ఆలం చీవాట్లు పెట్టాడు అభిజిత్ని. ఎందుకురా హెల్మెట్ తీసేశావు, అనవసరంగా దెబ్బ తగిలించుకున్నావు, మ్యాచ్ ఇంకా రెండు రోజులు కూడా లేదు, సేఫ్గా ఉండాలి కదా మనం అన్నాడు. అది కాదురా, మ్యాచ్ అయిపోయింది వెళ్ళిపోతున్నాం కదా అని జస్ట్ అప్పుడే హెల్మెట్ తీశాను. ఇంకా నయం, బాల్ ఒక బంపు దిగి మళ్ళీ నా వైపు వచ్చింది. డైరెక్ట్ అటాక్ అయితే తల ఇప్పటికే బద్దలైపోయి ఉండేది. చిన్నగానే తగిలింది, కాకపోతే తగిలింది సున్నితమైన ప్లేస్ కదా, ఒక్కసారిగా కళ్ళ ముందు చుక్కలు కనపడ్డాయిరా. నేను అసలు చేత్తో క్యాచ్ పట్టాలనుకున్నాను, అనుకోకుండా ముందుకు వంగేసరికి తలకు తగిలేసింది. కావాలనైతే చేయలేదు కదా అన్నాడు అభి. నొప్పిగా ఉందా బాగా అన్నాడు ఆలం. ఏదో కొద్దిగా ఉందిలే అన్నాడు కళ్ళు మూసుకొని. మీ డాక్టర్ వచ్చే వరకు డాక్టర్ పర్ణిక మిమ్మల్ని డా ట్రీట్ చేస్తుంది అని ఆర్మీ చీఫ్ చెప్పిన మాటలు విని ఎవరికి వారే ఇద్దరూ సైలెంట్గా పర్ణిక రాక కోసం ఎదురు చూస్తున్నారు. ఏదైతేనే ఒకసారి వెళ్ళి జీతుని చూసి రావాలనుకుని ఫ్రెష్ అయ్యి తన మొబైల్ స్టెథస్కోప్ తీసుకుని ఆపోజిట్ క్వార్టర్ వైపు అడుగు వేసింది పర్ణిక. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.